రాజా సాహెబ్ బొమ్మ పెద్దగా పెట్టాలి. అస్సలాము అలైకుం. ఏంటి ఆ పాస్టర్ గారు సలాం అలైకుం అంటున్నారంటే, మన క్రైస్తవులకి ముస్లింలకి కొద్దిగా దగ్గర సంబంధం బైబిల్లో ఉందని మీకు తెలుసు. సరే, ఆ పెద్దది పెంచను కానీ బిట్టు షేక్ రాజా సాహబ్, రాజా బాయ్ అని పిలుస్తారు ఆయన్ని. అక్కడ ఇప్పుడు ఈ ఏంటది అదండి ల్యాబొరేటరీ, ఆ ల్యాబొరేటరీ దగ్గర ఉన్నప్పుడు నేను చిన్న వయసు నాది అప్పుడు, చాలా మంచి వ్యక్తి, అందరితో కలివిడిగా ఉండేవాడు రాజా బాయ్ అని. బాయ్ అంటే సహోదరుడు, సహాబ్ అంటే గారు అని అర్థం. సరే, ఇవన్నీ చెప్తున్నాను, నేను దేవుని సేవ చేస్తున్న పాస్టర్ అని మీ అందరికీ తెలుసు కదా. అయితే వారి అబ్బాయి రాజా సాబ్ గారి అబ్బాయి వీరు మొహమ్మద్ షమీం గారు, వీరు ఎప్పుడు పరిచయంగా మంచితనానికి గుర్తుగా సలాం అలేకు అని ఆయన అంటాం, నేను సలాం అలేకు అని, అలా 3 ఏళ్ళ నుండి మాకు పరిచయం ఉంది. ఈ మూడేళ్ళు పైనేలే. అయితే ఆయన్ని చూసినప్పుడల్లా సలాం అలేకు హాజీ సహాబ్ అనేవాడిని. హాజీ అంటే హజ్, హజ్కి మక్కా మదీనా అని వింటాం కదా, మీకు విడమర్చి చెప్పను కానీ మక్కా మదీనా అంటారే, అది హజ్కి వెళ్ళిన వాళ్ళని హాజీ సహాబ్ అంటారు. ఈయన హాజీ సహాబ్గా రూపాంతరం చెందారు. ఈయన కూడా ముసల్మాన్ లెక్క ప్రకారం ఒక పాస్టర్ గారు. వాళ్ళ భాషలో చెప్పాలంటే ఇమామో ముసల్లియో ఏదో అంటారు. సరే, నా మాటలు ముగిస్తున్నా. ఇవాళ తారీఖు ఎంత? 9వ తారీఖు ఆదివారం ఉదయం 11 గంటలకి పంజాబ్ సెంటర్లో లోటే సోటే బాబా ఎదురుగా దర్గా ఎదురుగా ఉన్న రాజా భాయ్ అండ్ సన్స్ సుగంధి సోడా. చూడండి, ఈయన పేరేంటండి? మీకే వదిలేస్తున్నాను, ఆయన నోట్తో చెప్పా, ప్రొపరేటర్ మొహమ్మద్ షమీ గారు. ఇప్పుడు ఆయన ఒక చిన్న మాట మాట్లాడతారు, తెలుగులో మాట్లాడింది అయితే సలాం అలైకుం మాట చెప్పండి.
నాకు ఎప్పుడు పాస్టర్ గారు సలాం అనగల్లా హాజీ సాబ్ సలాం అంటారు. ఆయన చెప్పిన మాట నోటి వాక్యంతో నేను హజ్కి వెళ్ళి వచ్చేసాను. వెళ్ళి రాగానే ఆయన చెప్పాను, సార్ మీరు ఎలా చేస్తున్నారు, నేను అలాగే హజ్కి వెళ్ళి వచ్చేసాను అని చెప్పి
మీకు వాక్ శుద్ధి ఉంది అని చెప్పారు. వాక్కు శుద్ధి, మీరు చెప్పింది జరుగుతుందని నవాబ్ గారు చెప్పారు.
జరుగుతుందని చెప్పేసి ఆయనకి చెప్పాను.
అది చాలా సంతోషం అన్నమాట.
వెళ్ళి వచ్చాము మేము.
అంటే.